జై శ్రీమన్నారాయణ, శ్రీనివాస వెంకటేశ లక్ష్మీనారాయణ గోవింద గోవింద గోవింద. ఈరోజు ఒక విషయం, రైతు అనే మనిషి నుంచి, రైతు అనే వ్యక్తి నుంచి ఎన్ని ప్రాణాలకు ఉపయోగం ఉంది, ఎన్ని జీవాలకి, ఎన్ని ప్రాణాలకి భోజనం పెడతాడు అనే విషయం పండించే రైతుకు కూడా తెలియదు. ఆ విషయం ఆయనకు కూడా తెలియదు. అతను ఏం చేస్తాడంటే మొదట భూమి దున్నిస్తాడు, ఎరువు వేస్తాడు, విత్తనాలు చల్లుతాడు, నీళ్ళు కడతాడు. తర్వాత ఆ మొక్కల్ని కాపాడుకునేకి ఏదేదో కష్టాలు పడతాడు. ఆ మొక్కలు అవుతాయి, పూత వస్తుంది, కాయ కాస్తుంది, అప్పటి వరకు కాపాడుతాడు. అక్కడ తర్వాత దాంట్లో వచ్చే ధాన్యం, దాంట్లో వచ్చే మొక్కజొన్న, దాంట్లో వచ్చే రాగులు, దాంట్లో వచ్చే వడ్లు, దాంట్లో పండే చెనిక్కాయ, దాంట్లో మిరపకాయ, టమోటా, వంకాయ, పూల చెట్లు, రకరకాలుగా ఇది అది అనేది కాదు, అది వేళ్ళలో పంట విధానం వేళ్ళలో ఉంటుంది. అన్నీ చేసే ఒక రైతు ఒక్క పంట ఏదన్నా తీసుకో, ఒక్క పంట మనం తినే పంటల్లో ఒక పంట ధాన్యం కానీ, వరి కానీ, గోధుమ కానీ, బియ్యం కానీ, రాగులు కానీ, మొక్కజొన్న కానీ, సద్దులు కానీ, ఇవేమన్నా ఒక పంట విషయానికి మనం ఆలోచిస్తే అతని నుంచి కనీసం ఇంత హీనమన్నా 10,000 ప్రాణాలు తింటాయి. రైతు చేతికి ఇంటికి ఆ ధాన్యం పోకున్నట్లే 10,000 ప్రాణాల కన్నా భోజనం పెడతాడు. అది ఎట్లా? మనుషులకు పెట్టేది ఒక సబ్జెక్ట్, ఆయన తినేది ఒక సబ్జెక్ట్, ఆయన కుటుంబంలో తినేది ఒక సబ్జెక్ట్. కానీ వేళ్ళ ప్రాణాలు, చీమలు కానీ, ఒక మూగజీవాలు కానీ, పక్షులు కానీ, నెమిళ్ళు కానీ, జింకలు కానీ, చిన్న చిన్న పురుగులు కానీ, ఆఖరికి భూమిలో వచ్చే పురుగులు సపరేట్గా ఉంటాయి అవి కానీ, ఆఖరికి పులుగో పుట్ర కానీ ప్రతి ఒక్కటి ఆవులు కానీ, ఎనుములు కానీ, మేకలు కానీ, గొర్రెలు కానీ, కోళ్ళు కానీ, కనీసం చిన్న ఎగ్జాంపుల్‌గా లెక్కేసిన తలకాయలో వెంట్రుకలు ఎన్నుంటాయో అది ఎట్లా లెక్కేయలేమో, అలాగే రైతు పండించే పంటలో కూడా అన్ని మూగ ప్రాణులు తినే అంత అవకాశం ఒక రైతుకే వస్తుంది ఆ అదృష్టం. ఎవరు దానం చేయకపోయినా రైతు దానం చేసే అవసరం లేదు. అది తెలుసో తెలీదో మీకు ముఖ్యంగా. ఎందుకు? ఒక పంటకి 10,000 ప్రాణాల పైన ఆయన భోజనం పెడతాడు. ఒక పంట పండిస్తే 10,000 ప్రాణాలకి పైగా తండ్రికి భోజనం పెడతాడు. నేనేం చేస్తాను? నువ్వేం చేస్తాను? ఇంట్లో తింటాము, మిగిలింది కుర్తులేకేస్తాము, లేదా కాలువలోకేస్తాము. లేకుంటే మనం తినేటప్పుడు జారి పడితే ఏదో చీమలు తింటాం. మనకి ఆయనకి ఉండే రైతు విలువైనోడు అని ఇంతకు ముందు వీడియోలు ఎందుకు చెప్తున్నానంటే, కొన్నిటికి చెప్పేకి టైం పడుతుంది కాబట్టి అప్పుడు చెప్పలేకపోయినా. రైతుని ఎందుకు కాపాడుకోవాలంటే ఈ విషయాలకే. 10,000 ప్రాణాలని ఆయన కాపాడినప్పుడు 100 ప్రాణాలకు మనం భోజనం పెట్టలేమే? ఆలోచన చేయండి ఒకసారి. మనిషికి కుక్కలు ఎంత విశ్వాసం అంటే, ఒకరోజు భోజనం పెడితే నీ వెంటే తిరుగుతాయి. 10 సంవత్సరాల తర్వాత నువ్వు పోతే నిన్ను గుర్తు పట్టుకుంటాయి. ఒక సంవత్సరం తర్వాత పోతే నిన్ను గుర్తు పట్టుకుంటాయి. కొన్ని మూగజీవాలు వెంటే తిరుగుతాయి. బట్ కానీ ఇన్నిటికీ భోజనం పెట్టిన రైతు తన వెంట ఎవరూ తిరగరు, తను గుర్తురాడు. బాగా ఆలోచన చేయండి నేను చెప్పే విషయం. ఎగ్జాంపుల్ చిన్నదే, చూస్తే ఎంత లోతుగా ఉందంటే ఈ విషయము అంత లోతుగా ఉంది. ఆఖరికి ఆయన వదిలే నీళ్లు కూడా మూగజీవాలు తాగుతాయే. ఆయన వదిలే నీళ్లు కూడా పంటకు పట్టి మూగజీవాలు తాగుతాయి. ఆయన పంట పెడితే ఎన్ని మూగజీవాలు తాగుతాయి. నీకు నాకేముంది భూమి పైన? సంపాదన తప్ప, నా ఇంటి ఇల్లు గురించి తప్ప, నా వాళ్ళ గురించి తప్ప ఏందుంది? ఏం లేదు. ఆయనలో 5 పైసల భాగం కూడా మనము ప్రయోజనం లేకుండా ఉన్నాం. రైతు, రైతు, రైతు అని ప్రతి ప్రభుత్వము, ప్రతి మనుషులు, ప్రతి ఒక్కరు గుర్తిస్తున్నారు. ఎందుకంటే రైతు.
ఆ రైతులో ఆ విలువ ఉంది కాబట్టే, రైతు గురించి తెలిసినా తెలియకపోయినా కూడా ప్రతి ఒక్కరూ ఆయన్ని గౌరవిస్తారు. ఆయన విలువ తెలిసినోళ్ళు మాత్రం ఆయన్ని గౌరవిస్తారు. తెలియకుండే వాళ్ళు ఏం చేసేది లేదు. నువ్వు ఎక్కడన్నా బ్యాంకు దగ్గర కానీ, ఎక్కడన్నా ఏదన్నా ఆఫీసుల కాడ కొనిపోతే, "ఓ ఆడ కూర్చోవయ్యా, నీకు ఇప్పుడే ఎవరు రమ్మనరే?" ఇట్లా మాట్లాడతారు చాలాసార్లు. ఆయన ఏం పని పైన. నేనేమంటానంటే ఆయనకు ఒక విలువ ఇవ్వండి. ఎక్కడికి వచ్చినా ఆయనకు ఒక విలువ ఇవ్వండి. ఆయన లేకపోతే మనం లేము. రైతు అని ఆయన లేకపోతే మనం లేము. రా పెద్దాయన, యో పోవయ్యా రావైనా, రా పెద్దాయన కూర్చో, నీ సమస్య నీ పరిష్కారం చూస్తాం అని గౌరవంగా మాట్లాడండి. రైతు నాకు తండ్రి కాదు, నాకు తల్లిదండ్రులు కూడా కాదు, కానీ వాళ్ళ విధానం తెలుసు. ఎందుకంటే నేను కొద్ది రోజులు ఊర్లో ఉన్నప్పుడు ఆ సేద్యం కూడా చేసిన, అప్పుడు చూసిన వాళ్ళ కష్టం. నేను పుట్టి పెరిగిందంతా టౌన్లోనే, కానీ వాళ్ళ కష్టం చూసిన, చాలా ఏండ్ల నుంచి చూస్తాను. ఎట్లా ఈ విషయాన్ని ముందుకు తీసుకోపోవాలా అనే దానికి నాకు ఇన్నేండ్లకి ఒక అనుకూలం కుదిరింది నలుగురు తెలియచేసి. భూమి పైన మా ప్రాణం పుట్టినాక ఏదో పోరాటం చేస్తానే ఉంటాయి. చూడు కావాలంటే చీమ ఒక 6 నెలలకు అయ్యే ధాన్యం ఎత్తి పెట్టుకుంటుంది చీమ. దానికి ఎండకాయని, వాన రాని, గాలి రాని, చలి పెట్టిని, ఇంకేమైనా పెట్టిని పోరాటం చేస్తూనే ఉంటుంది చీమ. అంత చిన్న చీమకు తెలుసు బతికే విధానం. అంత చిన్న చీమకు తెలుసు రేపు పొద్దున్నే భవిష్యత్తు. మనకేం తెలుసు? నా వాళ్ళు అనేది తప్ప నాకు వేరేది ఏం తెలుసు? నేను అదే చెప్పేది. మనం వెనక్కి తిరిగి చూసుకుంటే ఏమీ కనపడదు, ప్రయోజనం లేదు. నువ్వు వెనక్కి తిరిగి చూసుకుంటే ఒక బ్యానర్ ఉండాల. వెనక్కి తిరిగి చూసుకుంటే నేను ఈ పని చేసినానని ఒక బ్యానర్ ఉండాల. ప్రతి ఒక్కరు ఆ ప్రయత్నం చేయండి, మంచిదవుతుంది. బతికిన దానికి ఒక విలువ ఉంటుంది. చీమకు చీమ, ప్రతి ప్రాణికి ప్రాణి కాపాడుకుంటాయి. మనుషులకు మనుషులు ఈరోజు కాపాడుకోలేకపోతున్నారు. స్వార్థం ఉంది. మూగజీవాల్లో ఉండే అంత యూనిటీ, మూగజీవాల్లో ఉన్నంత విశ్వాసము, మూగజీవాల్లో ఉన్నంత నమ్మకము, మూగజీవాల్లో ఉన్నంత త్యాగము మనలో లేదే.
మనలో లేదది. వాడు చెడితే నాకేం, వానికి కష్టమొస్తే నాకేం, వానికి బాధొస్తే నాకేం, నేను ఎట్లున్నా స్టాండర్డ్. డబ్బు ఒకటే స్టాండర్డ్. నేను చెప్తాను కదా, వెనక్కి తిరిగి చూసుకుంటే లైఫ్ ఏముంది నా లైఫ్? ఇప్పటికిప్పుడే నేను పుట్టుక్కని వెళ్ళిపోతే నాకంటూ ఒక గుర్తుంది. ఏమి? నేనేం చేయలే, ఆ విషయం చెప్తాను. కాకపోతే 10 మందికన్నా తెలియజేస్తాను. మానవ జీవన విధానము 10 మందికన్నా తెలియజేస్తాను. అదొక ప్రయత్నం. ఇప్పుడు వెళ్ళిపోయినా కూడా కనీసం నేను, కనీసం ప్రతి ఒక్కరు ఈ వీడియో ఈ యూట్యూబ్ వాళ్ళకి మనము చాలా మటుకు రుణపడి ఉండాలనుకుంటా. ఎందుకంటే కొన్ని కొన్ని నలుగురికి తెలియచేయాలంటే ఒక పెద్ద మీటింగ్ ఏర్పాటు చేసి, నీకు మాట్లాడే ధైర్యం ఉండి, నీ చేతికి మైక్ వచ్చి, నువ్వు చెప్పగలిగేంత సమయం ఇచ్చి, నీకు అంతమంది వెనక ముందు పీకులాడి 10 మందికి నువ్వు ఈ విషయం తీసుకొని పోయే లోపల నీ సబ్జెక్ట్ మర్చిపోతావు. గుర్తుపెట్టుకోండి బాగా. ఏదో చేయాలనిపోతే ఏదో అయిపోతుంది. ఈ పొద్దు యూట్యూబ్ ఉన్నాగా, యూట్యూబ్ ఎట్లా కనిపెట్టినారో తెలియదు కానీ ఆ విషయం అంతవరకు నాకు తెలియదు. కాకపోతే వాళ్ళు చేసిన మంచి పని ఏమంటే ప్రతి ఒక్కరు వరకు ఒక విషయాన్ని తీసుకోపోయేకి మాత్రం ఒక అవకాశం బాగా ఇచ్చినారు. ఒక ఊరు కాదు, ఒక పల్లె కాదు, ఒక టౌన్ కాదు, ఒక సిటీ కాదు, ఒక దేశం కాదు, వరల్డ్ భూమి పైన ఎక్కడున్నా కూడా ప్రతి ఒక్కరికి ఒక బతికే విధానం తెలియచేసుకునేంత శక్తిని ఈ యూట్యూబ్ వాళ్ళు ఇచ్చినారు ఇప్పుడు ప్రజెంట్. నాకు తెలిసినంత వరకు, ఇంక వేరే ఉన్నాయేమో, నాకు తెలిసినంత వరకే నేను మాట్లాడాలా. నాదొక లైన్ ఉంటుంది కదా, ఆ లైన్ ప్రకారమే మాట్లాడాలా. దానికోసం ప్రతి ఒక్కరు నేనేమంటంటే నాలాగే తెలిసిన విషయాలు నలుగురు తెలియచేయండి, బతికే విషయాలు నలుగురికి తెలియచేయండి, పెద్దోళ్ళని గౌరవించండి, పిల్లోళ్ళని చదివించండి. లేదని లేదు, పిల్లోళ్ళకి పిల్లప్పటి నుంచే ఒక చదువుతో పాటు ఒక బతుకుతెర అనే ఒక ఆలోచన తీసుకురండి. ప్రతి ఒక్కరికి అర్థం కావాలా. ఎందుకంటే పెద్దోళ్ళు అంటారు, కొమ్మై వంగంది చెట్టు అయినాక వంగదంట. మనతో పెద్దోళ్ళు కొమ్మతోనే వంచినారు కాబట్టి ఈరోజు ఈ వీడియో చేసేకి కానీ, ఈ వీడియో మీరు వినేకి కానీ ఒక ప్రయోజనం, సార్థకం ఉంటుంది. ఇది చెట్టు అయినప్పుడు వంచితే వంగేది కాదు. మనిషికి ప్రతి ఒక్కటి గుణపాఠం ఏమంటే, మొదటిది కష్టం, అవమానం, కష్టం, అవమానం, ఆర్థిక సమస్యలు ఇవన్నీ ఉంటే ఏం చేస్తామంటే తొందరగా నేనెందుకు ఈ భూమి పైన అనే ఒక విరక్తి పుడుతుంది. ఏదో ఒక ప్రయత్నం ఉంటుంది. 1, 2 దాంట్లో 100 ఉన్నట్లు, 1, 2లో 100 ఉన్నట్లు ఏదో ఒక దాంట్లో సబ్జెక్ట్ ఉంటుంది నీకంటూ. నేనేమంటానంటే మనిషి పోయే లోపల ఏదో సాధించాల. ఏం సాధిస్తావు? నీ ఆలోచన బట్టి ఉండాల. పక్కోడు చెప్పే ఆలోచనతో చేయొద్దు దయచేసి. సొంతం ఆలోచన ఉండాల, సొంతం ధైర్యం ఉండాల, సొంతం నమ్మకం ఉండాల. అది సాధించేంత వరకు నిద్ర కూడా పట్టకూడదు. కానీ మంచి మార్గాల్లోనే వెళ్ళాలా, అదొకటి గుర్తుపెట్టుకోండి. నువ్వు ఏమన్నా చెయ్యి, ప్రతి ఒక్కటి మనిషి. మహాభారతం చూసినారా? చూడండి చూడుకుంటే. ఎందుకంటే మానవ జన్మ ఎట్లా, మొదలెట్లా, ముగింపెట్లా, మధ్యలో మన జీవితం ఎట్లా, ఎందుకు వాళ్ళు పోరాడుతున్నారు, ఒక మంచి కోసం ఎన్నేండ్లు కష్టపడాలా, ఒక మంచి కోసం ఎంత మర్యాద పోతుంది, ఒక మంచి కోసం ఎన్ని కష్టాలు వస్తాయి, ఒక మంచి కోసమే. చెడు కోసం తొందరగా అవకాశాలు వస్తాయి. బాగా ఆలోచించేయండి. మంచి కోసం అవకాశాలు చాలా తక్కువ వస్తాయి, చాలా అవమానం పడతారు. పేదరికంకుండే అవమానం జీవితంలో పేదరికంకుండే అంత దౌర్భాగ్యము ఇంకేమిట్లో లేదు. ఆ పేదరికమే అట్లా. అదేమో ఈరోజు ఈ వీడియో చేస్తానంటే ముఖ్య కారణం పేదరికం. ఆ కష్టాలు తెలిసినాయి, ఆ బతుకు సావు విలువ తెలిసింది, అవమానాలు తెలిసినాయి. నువ్వు అభిమానించే వాళ్ళు కూడా నిన్ను అసహించుకునే పరిస్థితి వస్తుంది ఆర్థిక సమస్యల వల్ల. ఆర్థిక సమస్య అభిమానం తెంచుతుంది, ఆర్థిక సమస్య స్నేహితుల్ని ఊడగొడుతుంది, ఆర్థిక సమస్య ఒంటరి వ్యక్తిని చేస్తుంది. నూటికి 50% ఆర్థిక సమస్యతోనే చాలామంది చెడిపోతున్నారు. ఇంకా 50% అంతా ఉంది, బ్యాలెన్స్ చేసుకోలేకపోతున్నారు. ఒక గైడెన్స్ లేదు లైఫ్లో. ఎట్లా బతకాలా, ఏం చేయాలా, నా ట్రాక్ ఏమి, నా మార్గం ఏమి, నేను వెళ్ళాల్సిన రూట్ ఏమి, నేను చేయాల్సిన పని ఏమి చాలామందికి తెలియదు. వయసు ఉంది, డబ్బుంది, విధానం తెలియదు. అతిగా పెద్దోళ్ళు సంపాదించి పిల్లలకి ఇస్తే నిలబెట్టుకుంటారనే నమ్మకాన్ని వదులుకోండి. పిల్లప్పటి నుంచే సరైన మార్గాన్ని పిల్లల్ని తీసుకురండి. పిల్లలకి కష్టాన్ని నేర్పించండి. రైతు విలువ తెలపండి. డాక్టర్ దేవుడు, రైతు దేవుడు.
మన ఆర్మీలో ఉండే ఆర్మీ వాళ్ళు మనతో కాపాడే దేవుళ్ళు. గుర్తుపెట్టుకోండి. ఈరోజు అంతమంది అన్ని ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు కానీ మనతో మధ్యలో కాపాడుతున్నారు. ఈరోజు ఇక్కడే సోమందేపల్లె మనిషి పాపం పోతే, పోయిన తర్వాత తన విలువ తెలిసింది. పోయిన తర్వాత తనేమో తెలిసింది. దానికి కారణం పుట్టిన దానికి జన్మ సార్థకం చేసుకున్నాడు. మనం పుట్టిన దానికి ఏముంది? నేను ఒక బండి కొనుక్కున్నా పుట్టిన దానికి. నేను పుట్టిన దానికి ఏముంది? ఒక ఇల్లు కట్టుకున్నా. నేను పుట్టిన దానికి ఏముంది? ఏదో ఒకటి చేసిన. ప్రయోజనం చెప్పు. నేను పుట్టిన దానికి దేశం కాపాడినాడు అంటారు ఆ మనిషి. సోమందేపల్లిలో చనిపోయిన వ్యక్తి, గోరంట్ల సోమందేపల్లి మధ్య మార్గంలో అతను మిలిటరీలో ఈరోజు ప్రాణాలు పోగొట్టుకున్నాడు. అతను పుట్టిన దానికోసం దేశాన్ని కాపాడినాడు. అది లైఫ్. 10 మందిని మార్చు, అది లైఫ్. 10 మందికి సరైన మార్గాన్ని తీసుకొని వెళ్ళు, అది లైఫ్. 10 మందిని దేవుని మార్గంలో నడిపించే ప్రయత్నం చెయ్యి, అది లైఫ్. తిని తాగేదంత లైఫ్ కాదు. ప్రతి ఒక్కరూ తిని తాగు. ఒక ఏమనాలంటే, మతి స్థితం లేనోడు కూడా అన్నం తింటాడు. తింటాడు, పనుకుంటాడు. మతి స్థితం లేదు కాబట్టి. మనకుంది, ఏం చేస్తాను? మనము అన్నం తిని పనుకుంటాం. ప్రయోజనం లేదు. సూర్యచంద్రుడు ఒక ఆయన వెలుగునిస్తాడు, ఒక ఆయన ఎట్లా అంటే ఆ ఉదయించేది మునిగే మధ్యలో మనం తెలుసుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయి. నీ జీవితం కూడా ఉదయిస్తుంది, మునుగుతుంది అనేది మర్చిపోతున్నారు. ఈ రోజా పద్దున అయిపోయింది, సాయంకాలం అయిపోయింది, తిన్నాం, పనుకున్నాం. పద్దున సాయంకాలం మధ్యలో ఆ వెలుగులో ఇల్లుని సక్కరబెట్టుకోవాలా, దీపం ఉన్నట్లే ఇల్లు సరి చేసుకోవాలని చెప్పినారే పెద్దోళ్ళు. ఆ విషయాన్ని మర్చిపోరు. ఈ రోజు నుంచి ప్రతి ఒక్కరు ఈ రోజు నుంచి ఈ సబ్జెక్ట్ ఇంట్రెస్ట్‌గా తీసుకొని, నువ్వు బతికిన దానికి భూమి పైన ఏమి అనేది ఒకటి తీసుకోండి. నలుగురిని మంచి మార్గంలో నడిపించండి. నాలుగు కుటుంబాలని ఆదుకోండి. చేత అయ్యేవాళ్ళు, చేతకానోళ్ళు కాదు. ఇప్పుడు నా వల్ల ఏమవుతుందంటే, ఒక కుక్కకి భోజనం పెట్టగలను. నా శక్తి దేవుడిచ్చిండేది. 10 మందికి చెప్పగలను నా శక్తి. నీ శక్తి ఎంత ఉంటుందో నీకు నువ్వే క్యాల్కులేషన్ వేసుకో. దేహి అని ఒక మనిషి అన్నాడంటే తన పరిస్థితి ఎట్లుంటుందని దేహి అన్నాడు అనేది రొంత ఆలోచన చేయండి.
ఊరికే ఎవరు చేయి చాపరు. వాడు ఆకలి ఉండేవాడే చేయి చాపేది. అర్థం చేసుకోండి. ప్రతి ఒక్కరిని మనిషికి మనిషి ఆదుకోండి. మనిషికి మనిషి విలువేయండి. మనిషికి మనిషిని పైకి తీసుకురండి. మనిషికి మనిషి భగవద్గీతని వినేది చూడండి, రామాయణం వినేది చూడండి, మీ పిల్లలకు నేర్పించండి. సరైన మార్గంలో నడుస్తారు. ఆ మా శ్రీమన్నారాయణ ఆశీర్వాదం ఉంటుంది. ప్రతి ఒక్కరు అర్థం చేసుకుంటారు. ఈ వీడియోని ముందుకు షేర్ చేస్తారని, ప్రతి ఒక్కరూ లైక్ చేస్తారని, ఇంకా 100 మందికి చేరేట్లా ఒక్కొక్కరు ప్రయత్నం చేస్తారని, ఆ చేసిన తర్వాత మనమంటూ ఒక 10 మందికి ఉపయోగపడాలని ఎవరికి వాళ్ళు తెలుసుకొని, ఇది ఈ వీడియో విలువ నేను చేసిన విలువ కాదు. ఈ వీడియో విలువ 10 మందికి ప్రయోజనం కావాలా, ఉపయోగపడాలా అని కోరుకుంటున్నాను. జై శ్రీమన్నారాయణ, శ్రీనివాస, లక్ష్మీనారాయణ, గోవింద గోవింద గోవింద.